విద్యుత్ షాక్తో ప్రమాదానికి గురైన కుటుంబాన్ని పరామర్శించిన ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండలం రఘునాథపురం గ్రామంలో విద్యుత్ షాక్తో గాయపడిన మహిళను వారి కుటుంబాన్ని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పరామర్శించారు. ఒకే ఇంట్లో ఇద్దరు మహిళలకు తీవ్ర గాయాలు కావడం చాలా బాధాకరమన్నారు. ముందుగా ఇంటిపై ఉన్న విద్యుత్ తీగలు పరిశీలించారు. ప్రమాద స్థితిలో ఉన్న విద్యుత్ తీగల లైన్ని మార్చివేయాలని అధికారులకు తెలిపారు. ప్రజలకి ఇబ్బందిగా ఉన్న బసంతపూర్, రఘునాథపూర్ విద్యుత్ లైన్ మార్చాలని విద్యుత్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అంగన్వాడీ భవనాన్ని పరిశీలించిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య రఘునాథపూర్ గ్రామంలో అంగన్వాడీ భవనాన్ని పరిశీలించారు. అంగన్వాడీ కేంద్ర భవనం స్లాబు పెచ్చులూడి పడుతూ ఉండటం చూసి నూతన భవనాన్ని నిర్మాణం కోసం కృషి చేస్తానని తెలిపారు. అనంతరం అంగన్వాడీలోని ఆహార పదార్థాలను పరిశీలించారు. రఘునాథపురం గ్రామంలో జీరో విద్యుత్ బిల్లును లబ్ధిదారుడికి అందజేశారు. ఈ సందర్భంగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు విద్యుత్ బిల్లులు ఎక్కువ వచ్చేవని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తరువాత 6 గ్యారంటీల్లో భాగంగా గృహజ్యోతి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ పథకం అమలు పరచడం చాలా సంతోషంగా ఉందన్నారు. అనంతరం రఘునాథపురం గ్రామంలో చర్చి 24వ వార్షికోత్సవ వేడుకల్లో ప్రభుత్వ విప్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా యేసు ప్రభు వద్ద ప్రత్యేక ప్రార్థనలు చేపట్టారు. వారందరికీ చర్చ్ 24వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. రఘునాథపురం గ్రామంలో జరిగిన జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంటులో పాల్గొని గెలుపొందిన జట్టుకు బహుమతులను అందజేశారు. కొద్దిసేపు యువకులతో కలిసి క్రికెట్ను ఆడారు. ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా అడ్రస్ ఆలేరు టు కొలనుపాక రోడ్, యాదాద్రి భువనగిరి జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8555993450 మరియు 8125847432.